హాయ్ అందరికీ, welcome to our YouTube channel Vihana mom Satya. ఈరోజు వ్లాగ్ మీ అందరికీ తెలిసిందే, తమ్నైల్లో చూశారు కదా. రామదేవుని వ్రతం అయితే ఇంట్లో చేసుకుంటున్నాము. ఇది వచ్చేసి 5 లక్షవారాలు 5 ఆదివారాలు చేసుకోవాలి. 3 సంవత్సరాలు లేదా 5 సంవత్సరాలు అయితే కంపల్సరిగా చేసుకోవాలి. ఈ వ్రతానికి కావాల్సిన విధానం అంతా పూర్తి వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ ఇదైతే ఫస్ట్ మామిడాకులు తెంచి ఇల్లంతా అలంకరించాలి. తర్వాత ఇంకా పీటకైతే పసుపు రాసి కుంకుమ అండ్ బియ్య పిండితో బొట్టులు పెడుతున్నాను. తర్వాత కథ విధానంకి కథ బుక్ అయితే ఉంటుంది, ఆ కథ కంపల్సరిగా చదువుకోవాలి. లక్షవారం ఆదివారం ఇంకా 5 లక్షవారాలు 5 ఆదివారాలు. ఫస్ట్ అయితే మీ అందరికీ తెలిసిందే, పసుపు వినాయకుడిని పూజించాలి. తరువాత ఏ వ్రతమైనా పూజలైనా చేసుకోవాలి. సో ఇంకా నేనైతే పసుపు వినాయకుడిని చేసి పూజ అయితే చేసుకుంటాను. తర్వాత ఈ ప్రసాదం అనేది చాలా ఇంపార్టెంట్. ఆవు పాలు, గోధుమ నూక, పంచదారతో కలిపి 5 ఉండలుగా ప్రసాదం చేసుకోవాలి. ఒకటి రామదేవునికి, ఒకటి బ్రాహ్మణుడికి, ఒకటి వచ్చేసి ఇంట్లో అందరూ కలిసి తినాలి, ఇంకొకటి ముత్తైదువుకు, ఇంకొకటి ఇరుగు పొరుగు వాళ్ళకి పంచిపెట్టాలి. సో ఈ 5 ఉండల్ని తాంబూలంలాగా దేవుడికైతే పెట్టేశాక కథ చదువుకోవడం ప్రారంభించాలి. రామదేవుని పటం అనేది పట్టాభిషేకం ఫోటో ఉంటే చాలా మంచిది. అండ్ చిన్న ఉండగా చేసేసి వినాయక దగ్గర కూడా పెట్టుకోవాలి. మొదటి లక్షవారం కాబట్టి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించాలి. మా అమ్మ నేను పెళ్ళి కాకముందు 3 సంవత్సరాలు అయితే ఈ 5 లక్షవారాలు 5 ఆదివారాలు రామదేవుని కథ చదువుకొని పూజ అయితే చేసింది. సో నేను మా హస్బెండ్ కూడా కలిసి చేశాము. అందుకే ఈ కథ ఆచారం వివరాలు అన్నీ నాకు పూర్తిగా తెలుసు. అండ్ నేను కథ చాలాసార్లు చదవడం వల్ల నేను స్పీడ్గా అయితే కథ చదువుకొని త్వరగా పూజనైతే చేసుకోగలిగాను. సో ఫస్ట్లో ఇబ్బందిగానే ఉంటుంది. కథని 2-3 సార్లు నీట్గా నిదానంగా చదవడం అయితే నేర్చుకోవాలి. సో ఫస్ట్ డే కాబట్టి చిన్న చిన్న తప్పులు వస్తాయి. మనం 2-3 సార్లకైతే అలవాటు పడిపోతాము. కంపల్సరీగా నుదుటిని బొట్టు పెట్టుకొని అందరికీ బొట్టు పెట్టి చేతిలో అక్షంతలు పూజలు పువ్వులు పట్టుకొని ఫస్ట్ గోత్రనామాలు చెప్పుకొని తరువాత అయితే అక్కడైతే ఓం నమః అని ఒక దామోదరాయ నమః అలా వస్తాయి. కనుక ఇది మాదే అన్నారట.
ఏం తెలియదు. సాయకు డాడీ చూడు.
అమ్మ తిరిగి వచ్చి మన ఇంటిలోకి కంచం అంచు తీసుకెళ్లి దగ్గర పెట్టి చూపించిందట. 2 అంచులు అతుక్కొని కంచం ఒకటైపోయింది. వాళ్ళు ఈ కంచం మాదే అని తీసుకున్నారు. అమ్మ ఇప్పటికైనా శ్రీరాముని కథ చెబుతా వింటావా అని అడగ, నేను కథ విన్ను కార్యం విన్ను అన్నది. అందుకని శ్రీరామదేవునికి కోపం వచ్చి ఎట్లా వచ్చిన ఐశ్వర్యం అట్లా వెళ్ళిపోయిందట. కనుక మా చెల్లిని మాత్రం ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేయమని అమ్మ నన్ను ఆజ్ఞాపించింది. ఆమె ఆజ్ఞ ప్రకారం చెల్లిని వెంటబెట్టుకొని వస్తున్నాను. మీ ఆజ్ఞ ఏమిటి నాన్నగారు అని అడగగా, సరేలే మీ అమ్మ చెప్పినట్లే చెయ్యి అని చెప్పి నాగంభట్టు విచారిస్తూ ఇంటికి వెళ్ళాడు. నారాయణ భట్టు నారాయణమ్మను వెంట పెట్టుకొని ముందుకు ప్రయాణం కొనసాగుతున్నాడు. కొంత దూరం వెళ్ళేసరికి ఒక బ్రాహ్మణుడు కనిపించాడు. నారాయణ భట్టు అతడితోని, ఓ బ్రాహ్మణుడా, నా చెల్లినిచ్చి పెళ్లి చేస్తాను, చేసుకుంటావా అని అన్నాడు. ఆ బ్రాహ్మణుడు, నాకు పెళ్లి వద్దు, పేరంటం వద్దు, నాకు ఇప్పటికే ఇద్దరు భార్యలున్నారు అన్నాడు. నారాయణ భట్టు ముందుకు నడుస్తున్న దారిలో ఒక పెద్ద పూల తోట కనిపించింది. ఆ తోటలో కూర్చొని అన్నా చెల్లెళ్ళు శ్రీరామదేవుని కథ చెప్పుకుంటున్నారు. ఇంతలోనే అక్కడి నుండి ఒక బ్రాహ్మణుడు యువకుడు వచ్చి పూలు కోసుకుంటున్నాడు. ఆ యువకుని చూశారు నారాయణ భట్టు. వెంటనే, ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లిని ఇచ్చి పెళ్లి చేస్తాను, చేసుకుంటావా అని అడిగాడు. ఆ యువకుడు, పెళ్లి చేస్తానంటే వద్దంటానా, కానీ మా గురువుగారు ఉన్నారు, వారిని ఆజ్ఞ ప్రకారం చేసుకుంటాను అని అన్నాడు. నారాయణ భట్టు, మీ గురువుగారు ఎక్కడున్నాడు అని అడిగారు. ఫలానా తోటలో ఉన్నారని చెప్పాడు యువకుడు. వెంటనే నారాయణ భట్టు గురువుగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా గురువుగారు, మీ శిష్యునికి మా చెల్లినిచ్చి పెళ్లి చేయమంటున్నాను, మీరు అంగీకరిస్తారా అని అడిగాడు. అప్పుడు గురువుగారు, బ్రహ్మచారిని గృహస్థుని చేస్తానంటే వద్దంటానా, కానీ వాడి దగ్గర చింతాకంత బంగారం కూడా లేదు, ఆవు పాదమంత భూమి లేదు, మీకు ఇష్టమైతే చెయ్యని అని అన్నారు. అప్పుడు నారాయణ భట్టు గురువుగారికి నమస్కరించాడు. ఎక్కడికో వెళ్ళి 4 గుంజలు తెచ్చి నాటి పందిరి వేసి గుచ్చిన ముత్యాలతో తోరణాలు కట్టాడు. గుచ్చిన ముత్యాల తలంబ్రాలు పోయించి 70 యాగాల నారాయణమ్మను ఆ యువకుడికి ఇచ్చి పెండ్లి చేశాడు. వాళ్ళు అక్కడే కూర్చొని శ్రీరామదేవుని కథ చెప్పుకుంటున్నారు. అలా కొన్నాళ్ళు గడిచింది. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు వాళ్ళ దగ్గరకు వచ్చి, మీకు 4 ఎకరాల భూమి దారబోస్తాను, తీసుకోండి అని చెప్పాడు. అప్పుడు నారాయణమ్మ దంపతులు, మేము శ్రీరాముని కథ చెప్పుకుంటున్నాము, కథ పూర్తి అయిన తరువాత తీసుకుంటాము అని అన్నారు. మీకు ఇష్టమైతే మీరు కూడా కూర్చొని కథ వినండి అన్నారు. కథ పూర్తి అయింది. తరువాత ఆ బ్రాహ్మణుడు రాగి చెంబులో నీళ్లు పోసి, ఫలానా తోటలో ఆస్తి ఉన్నది, అనుభవించండి అని 4 ఎకరాల భూమిని వాళ్ళకి దారపోశాడు. తన దారిన తాను వెళ్ళిపోయాడు. 4 ఎకరాల భూమిని అనుభవిస్తూ శ్రీరామ కథ చెప్పుకుంటూ నారాయణమ్మ దంపతులు అక్కడే ఉండిపోయారు. అలా కొంతకాలం గడిచింది. ఆ ఊరు సంబంధించిన రాజుగారు ఒక భవనాన్ని కట్టించి దాన్ని కొంత ధనమును కూడా పుణ్య దంపతులకు దారపోయాలని చూస్తున్నారు. రాజుగారు ఎంతగానో వెతికారు, కానీ ఆయనకు నచ్చిన పుణ్య దంపతులు దొరకలేదు. ఒకరోజు రాత్రి శ్రీరామదేవుని రాజుకి కలలో కనిపించి, పలానా తోటలో పుణ్యదంపతులు ఉన్నారు, వాళ్ళకి తీసుకొచ్చి ఇల్లు ధనము దారపోయమని ఆజ్ఞాపించాడు. శ్రీరామదేవుని ఆజ్ఞ ప్రకారం మరునాడు ఉదయాన్నే లేచి రాజు నారాయణమ్మ ఆమె భర్త ఉన్న తోటకు 16 మంది బోయిలను పల్లకిలను పంపించాడు. వాళ్ళు అక్కడికి వెళ్ళి, ఏమండి, మా దేశపు రాజుగారు ఒక ఇంటిని కొంత ధనాన్ని మీకిద్దరికి దారపోస్తాను, మిమ్మల్ని వెంట పెట్టుకొని తీసుకురమ్మని పంపించారు, కనుక మీ ఇద్దరు మాతో రావాలి అని అన్నారు. వాళ్ళు, మేము రామదేవుని కథ చెప్పుకుంటుంటాం, మీకు ఇష్టమైతే కూర్చొని కథ వినండి, తరువాత వెళ్దాము అని అన్నారు. బోయిలు శ్రీరామదేవుని కథ విన్నారు. ఆ తరువాత ఆ పుణ్యదంపతులు తీసుకొని వెళ్ళి రాజుగారికి అప్పగించారు. అప్పుడు నారాయణమ్మ ఆమె భర్త నారాయణ భట్టు ఆ ఇంటికి 4 ఎకరాల భూమిని అనుభవిస్తూ నిత్య శ్రీరామ కథ చెప్పుకుంటూ అక్కడే ఉంటున్నారు. కొన్నాళ్ళు అయ్యేసరికి నారాయణ భట్టు, అమ్మాయి, నేను ఎన్నాళ్ళో ఈ విధంగా మీ దగ్గరే ఉంటున్నాను, నేను వెళ్ళి శ్రీరామదేవుని తీసుకొస్తాను, నువ్వు నీ భర్త కథ మానకుండా చెప్పుకోండి అని చెప్పి తాను బయలుదేరి వెళ్ళాడు. నారాయణ భట్టు కొంత దూరం వెళ్ళాక ఒక పల్లెటూరు వచ్చింది. ఆ గ్రామంలో ఒక గొల్లవాడిని చూసి, గొల్ల, ఈ గ్రామంలో విశేషాలు ఏంటి అని అడిగాడు. ఆ గొల్ల, ఏముంది నాయనా, నేను పుట్టుక నుండే కళ్ళలేని వాడిని, వడ్లు పోసి నన్ను కాపలా కూర్చోమన్నారు, నా అవస్థ ఇట్లా ఉంది బాబు అన్నాడంట. నారాయణ భట్టు ఒక కథ చెప్తాను వింటావా అని అడిగాడు. గొల్ల అలాగే వింటాను చెప్పమన్నాడు. అప్పుడు నారాయణ భట్టు శ్రీరామదేవుని కథ వ్రత విధానం అంతా చెప్పాడు. కథ పూర్తయ్యేసరికి ఆ గొల్లవాడికి కళ్ళు కొంచెం కనిపించాయి. అప్పుడు ఆ గొల్లవాడు, ఓహో, కథలో ఎంత గొప్పదనం ఉందా, వ్రతం చేసుకుంటే ఇంకా ఎంత మహిమ ఉంటుందో, ఇంతకీ నువ్వు ఏ దేవునివో ఏ దైవానివో చెప్పమని నారాయణ భట్టుని అడిగాడు. నారాయణ భట్టు నవ్వి, ఇదంతా శ్రీరామదేవుని కథ గొప్పతనం. 5 గురువారాలు 5 ఆదివారాలు పూజ చేసి ఆవు నేతితో దీపం పెట్టి ప్రసాదానికి ఆవు పాలు, పంచదార, గోధుమ రవ్వ కలిపి 5 ఉండలుగా చెయ్యి. ఒకదానికి శ్రీరామదేవునికి నివేదించాలి, రెండవ దాన్ని బ్రాహ్మణుడికి, మూడవ దాన్ని ముత్తైదువుకు, నాలుగవ దాన్ని ఇరుగు పొరుగు వారికి, ఐదవ పూజ చేసుకున్న ఇంటిలో వారంతా తినాలి అని చెప్పి వెళ్ళిపోయాడు. మళ్ళీ కొంత దూరం వెళ్ళేసరికి ఒక రాజుగారు విచారిస్తూ ఉన్నారు. ఆ రాజును చూసిన నారాయణ భట్టు, రాజా, ఎందుకు ఈ విధంగా విచారిస్తున్నావు అని అడిగాడు. ఆ రాజు, నాయన, నా రాజ్యాన్ని శత్రురాజులు తీసుకున్నారు, నేను కుటుంబంలో సహా పారిపోతున్నాను, ఇంతలో నా భార్య బిడ్డలు దారి తప్పిపోయారు, ఇది నా అవస్థ అని చెప్పాడు. నారాయణ భట్టు, రాజా, నేను ఒక కథ చెబుతాను వింటావా అని అడిగాడు. రాజు, అలాగే వింటాను, తప్పక చెప్పండి మహాభావ అని అన్నాడు. నారాయణ భట్టు శ్రీరామదేవుని కథ చెప్పి వ్రత విధానం వివరించాడు. కథంతా వినేసరికి తప్పిపోయిన ఆ రాజు భార్య బిడ్డలు పరాయి రాజులు తీసుకున్న రాజ్యం తిరిగి లభించాయి. అప్పుడు రాజు చాలా సంతోషం నారాయణ భట్టును చూసి, ఓ మహానుభావ, మీరు ఏ దేవుడివో చెప్పండి, మిమ్మల్ని పూజ చేసుకుంటాను అన్నాడు. నారాయణ భట్టు, నేను దేవుడిని కాదు, ఇది శ్రీరామదేవు కథ యొక్క మహత్వం. మీరు 5 గురువారాలు 5 ఆదివారాలు శ్రీరామదేవుని పూజ చేసి అది చెప్పి వ్రత విధానం కూడా వివరించని చెప్పారు. తరువాత నారాయణ భట్టు తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ కొంత దూరం వెళ్ళేసరికి అక్కడ ఒక స్త్రీ విచారిస్తూ కూర్చుంది. నారాయణ భట్టు ఆ స్త్రీని చూసి, అమ్మ ఎందుకు విచారిస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఆమె, ఏముంది నాయన, నాకు చిన్నతనంలోనే పెళ్ళయింది. నా భర్త దేశాంతరం వెళ్ళాడు. నా తల్లిదండ్రులు అత్తమామలు కొంతకాలం పాటు నన్ను చూశారు. తరువాత నిన్ను ఎంతకాలం పాటు ఇట్లా చూసుకుంటాము అని వదిలిపెట్టేశారు. అందుకే నా అవస్థ ఇట్లా ఉంది అని చెప్పింది. అప్పుడు నారాయణ భట్టు, అమ్మ నేను ఒక కథ చెబుతాను వింటావా తల్లి అని అడగగా వెంటనే ఆ స్త్రీ తప్పకుండా వింటాను చెప్పు అన్నది. నారాయణ భట్టు శ్రీరాముని కథ చెప్పాడు. తరువాత వ్రత విధానం కూడా చెప్పాడు. మొత్తం వినేసరికల్లా దేశాంతరం వెళ్ళిన ఆమె భర్త తిరిగి వచ్చారు. ఆమెని తరిమేసిన తల్లిదండ్రులు అత్తమామలు కూడా అక్కడికే వచ్చారు. ఆమె సంతోషించింది. నారాయణ భట్టుతో, ఒక మహానుభావ, మీరు ఏ దైవంలో చెప్పండి, మేము మిమ్మల్ని పూజ చేసుకుంటామని అడిగారు. అప్పుడు నారాయణ భట్టు, ఇదంతా శ్రీరామదేవుని కథ మహిమ. 5 గురువారాలు 5 ఆదివారాలు 5 గురువారాలు 5 ఆదివారాలు మానకుండా పూజ చేయాలి అని వ్రత విధానం అంతా చెప్పి తిరిగి బయలుదేరాడు. కొంత దూరం ప్రయాణం కొనసాగించాడు. కొంత దూరం ప్రయాణించేసరికి ఒక గ్రామం వచ్చింది. నారాయణ భట్టు ఆ గ్రామంలో ఒక ఇంటికి వెళ్ళాడు. ఆ ఇంటికి ఇల్లాలితో, అమ్మ నేను పూజ చేసుకుంటాను, కొంచెం చోటు ఇస్తావా అని అడగగా ఆమె, మా ఇంట్లో మడి ఆచారం కుదరదు, ఇల్లు లేదు వాకిలి లేదు, వెళ్ళిపోండి అన్నది. అప్పుడు నారాయణ భట్టు, కోనేరు ఆయన చూపించు తల్లి అని అడిగాడు. దానికి ఆమె, తూర్పు దిక్కులో ఈశాన్య మూలలో కోనేరు ఉన్నది, వెళ్ళండి అని చెప్పాడు. నారాయణ భట్టు స్నానం చేసి మడిబట్ట ఆరబెట్టుకొని తరువాత ఇల్లు ఇవ్వనన్న ఇల్లాలి ఇంటి అరుగు మీదకి వచ్చి తూర్పు దిక్కు ఈశాన్య మూలలో ఒక పుచ్చిపోయిన పీటకే పసుపు రాసి బొట్టు పెట్టి దాని మీద శ్రీరామదేవుని పటము పెట్టి పూజ చేసి ఆవు పాలు గోధుమ రవ్వ పంచదార కలిపి ప్రసాదాన్ని 5 ఉండలు చేసి శ్రీరామదేవుని నైవేద్యం పెట్టి కథ చదువుకుంటున్నాడు. ఇంతలో ఆ ఇంటి ఇల్లాలు యువతలకు వచ్చి చూసి నారాయణ భట్ ఆమెకు తాంబూలం దక్షిణ ప్రసాదములు ఇచ్చాడు. ఆమె వాటి తీసుకొని లోపలికి వెళ్ళింది. నారాయణ భట్టు కథ చదువుకొని కొన్ని అక్షంతలు నెత్తి మీద వేసుకొని కొన్నింటిని ఇంటి మీద వేసి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయిన మరుక్షణమే ఆ ఇల్లు ఇంద్రభవనమయ్యింది. అప్పుడు యాభై వారికి వెళ్ళిన తన భర్త తిరిగి వస్తే ఇల్లు గుర్తుపట్టలేక అని ఆ ఇల్లాలని వీధి అరుగు మీదనే కాపలా కూర్చున్నది. ఇంతలోనే ఆమె భర్త ఎడ్ల మూటలను భుజాన వేసుకొని ఇల్లు కనబడక కంగారు పడి ఇక్కడే నిలబడ్డాడు. ఆమె చూసి ఇది మన ఇల్లే, ఇలా రండి అన్నది. భర్త ఇది మన ఇల్లు కాదు, నేను రాను అన్నాడు. ఆమె ఇది మన ఇల్లే, ఇలా ఎందుకు అయ్యిందో చెబుతాను వినండి. ఎక్కడి నుండో ఒక బ్రాహ్మణుడు వచ్చాడు, పూజ చేసుకుంటాను ఇల్లు ఇమ్మని అడిగాడు. నేను మా ఇంట్లో మడి ఆచారాలు కుదరదు, ఇల్లు ఇవ్వను అన్నాడు. అతను నేను కోనీరైనా చూపించమన్నాడు. నేను తూర్పు దిక్కు ఈశాన్య మూలలో కోనేరు ఉన్నది వెళ్ళు అన్నాను. అతడు కోనేరు దగ్గరికి వెళ్ళి స్నానం చేసి మడిబట్ట ఆరేసుకొని మనం అరుగు మీదకు వచ్చి ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి తూర్పు దిశ ఈశాన్యం పెట్టి దాని మీద శ్రీరాముని పటము పెట్టి పూజ చేసి ఆవు పాలు గోధుమ రవ్వ పంచదార కలిపి ప్రసాదం 5 ఉండలు చేసి శ్రీరామ నైవేద్యం పెట్టి.
కథ మొత్తం చదువుకున్న తరువాత అందరూ ఇంట్లో అందరూ కలిసి అక్షింతలు అయితే నెత్తి మీద చల్లుకోవాలి. కంపల్సరిగా ప్రసాదాన్ని తినాలి. కథ పూజ అంతా చేసుకొని అక్షింతలను తల మీద వేసుకోకపోయినా ఆ ప్రసాదం తినకపోయినా ఆ కథ ఫలితం అనేది అంతగా దక్కదు అని ఆ పుస్తకంలో అయితే రాసి ఉంటుంది. కాబట్టి మీరందరూ ఇంకా కంపల్సరీగా ఇలాంటి వ్రతాన్ని చేసుకుంటే మాత్రం అక్షింతలు వేసుకొని ప్రసాదం తినాలి. ఇంకా పూజ అయిపోయాక బయటకు వచ్చి చూస్తే ఫుల్గా వర్షం ఉందన్నమాట. కథలోని వ్రతంలోని ఏమైనా తప్పులుంటే మీరు నాకు మెసేజ్ చేయండి. నేను కంపల్సరీగా పాజిటివ్గానే తీసుకుంటాను. ఆ మిస్టేక్స్ని నెక్స్ట్ టైం చేయకుండా ఈ 5 అక్షవారాలు ఆదివారాలు కంప్లీట్ అయ్యేసరికి అన్నీ నేర్చుకుంటా.